నాన్న అంటే ఆమెకు ప్రాణం. తండ్రి కలను ఎలాగైనా సాకారం చేయాలని చిన్న వయసులోనే తపన పెంచుకుంది. 3వ తరగతిలో బ్యాడ్మింటన్ రాకెట్ పట్టి ఆటలోకి అడుగుపెట్టిన ఆ చిన్నారి నేడు యావత్ దేశం గర్వించే స్థాయికి ఎదిగింది. క్రీడారంగంలో ఎన్నో గోల్డ్ మెడల్స్ సాధించి తెలుగు రాష్ట్రాల గర్వకారణంగా నిలిచింది. కంటే కూతుర్నే కనాలిరా అనే మాటకు సరిగ్గా సరిపోయే సమాధానంగా మారింది. ఒంగోలుకు చెందిన దండు ఆశాశ్రీ తండ్రి కలను నిజం చేసి క్రీడా ప్రపంచంలో వెలుగులు నింపుతున్న ఈమె విజయగాథ అందరికీ ప్రేరణగా నిలుస్తుంది. ఇక మరింత సమాచారం ప్రకాశం జిల్లా నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాంని అడిగి తెలుసుకుందాం. Salam, good morning.
Very good morning Gagana.
Salam, అసలు ఆమె ప్రయాణం ఇప్పటి వరకు ఎలా సాగింది?
Thank you Gagana. కంటే కూతుర్నే కనాలిరా అనే టైటిల్ కు తగ్గట్లుగా దండు ఆశశ్రీ తన తండ్రి యొక్క కలను సాకారం చేసిందని చెప్పవచ్చు. ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందినటువంటి దండు ఆశశ్రీకి బాల్యం నుండే బ్యాడ్మింటన్ పై మక్కువ ఎక్కువ. అయితే తన తండ్రి దండు శ్రీనివాసరావు ప్రతిరోజు అంటే ఈ దండు ఆశశ్రీ 3 ఏళ్ల వయసులోనే తన తండ్రితో పాటు బ్యాడ్మింటన్ ఆటను చూసేందుకు వెళ్ళేది. ఈ క్రమంలోనే అక్కడ బ్యాడ్మింటన్ క్రీడపై మక్కువ పెంచుకుంది. అయితే ఆయన ఎప్పుడు దండు శ్రీనివాసరావు ఎప్పుడు కలగనేవారు, తాను ఎప్పటికైనా సరే గోల్డ్ మెడల్ సాధించాలన్నది ఆయన కల. కానీ ఆ కల కలగానే మిగిలిపోయింది. ఈ నేపథ్యంలో తన కుమార్తెకు అంటే దండు ఆశశ్రీకి ప్రత్యేక శిక్షణ ఇప్పించి బ్యాడ్మింటన్ లో నేడు బంగారు పతకాలతో పాటు ఎంతో అంటే దేశం గర్వించదగ్గ స్థాయిలో నేడు దండు ఆశశ్రీ గుర్తింపు పొందిందని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే దండు ఆశశ్రీ మొన్న జరిగినటువంటి అంటే గత 2 నెలల క్రితం బెంగళూరులో జరిగినటువంటి ప్రపంచ స్థాయి అంటే టోర్నమెంట్ లో దండు ఆశశ్రీ యొక్క పట్టుదల అనేది ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా పాకిందని చెప్పవచ్చు. అంటే దీనికి ప్రధాన కారణం 40 రోజుల పాటు సిక్లో ఉన్నప్పటికీ, అంటే మోకాలికి గాయమై సిక్లో ఉన్నప్పటికీ బెంగళూరులో తాను ఎట్టి పరిస్థితుల్లో తాను ఆట ఆడాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి మరి దేశం తరపున ఆట ఆడి థర్డ్ ర్యాంక్ అంటే 3వ ర్యాంకును సైతం కైవసం చేసుకుంది. అయితే గోవాలో జరిగినటువంటి ప్రపంచ స్థాయి బ్యాడ్మింటన్ పోటీలలో సైతము, అదేవిధంగా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో సైతం ఎక్కడ పోటీ జరిగినా సరే దండు ఆశశ్రీకి పతకం రావాల్సిందే. అంతటి ప్రఖ్యాతిగాంచినటువంటి దండు ఆశశ్రీ 3వ తరగతి నుండి నేటికి వందల సంఖ్యలో కప్పులు సాధించింది. అదేవిధంగా వందల సంఖ్యలో రికార్డులను సైతం సొంతం చేసుకుంది. అయితే ఈ ఒంగోలుకు చెందినటువంటి దండు ఆశశ్రీకి లార్డ్ అకాడమీ బ్యాడ్మింటన్ అంటే ఇక్కడ లార్డ్ కృష్ణ బ్యాడ్మింటన్ అకాడమీ వాళ్ళు అంటే తొలిసారిగా కోచింగ్ ఇచ్చారు. ఆ తర్వాత నుంచి ఇక వెనుదిరగలేదు. ఇప్పటికీ తన యొక్క విజయాన్ని ఇప్పటికీ తన విజయాన్ని అందుకుంటూ పోతుంది. అయితే తన లక్ష్యం ఏమని మనం దండు ఆశశ్రీని అడిగితే తాను ఎప్పటికైనా సరే దేశం తరపున దేశం గర్వించదగ్గ క్రీడాకారిణిగా గుర్తింపు పొందాలని, అదేవిధంగా ప్రపంచ స్థాయిలో అంటే ఒలింపిక్స్ లో కూడా తాను గోల్డ్ మెడల్ సాధించాలని చెప్పేసి దండు ఆశాశ్రీ యొక్క కల. అయితే ప్రస్తుతం మనము దండు ఆశాశ్రీ ఇప్పటి వరకు సాధించినటువంటి కొన్ని విజయాలను మనం చూస్తే, గోల్డ్ మెడలిస్ట్ ఏపీ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ నిర్వహించినటువంటి అండర్ 11 సింగిల్స్ అండ్ డబుల్స్ లో గోల్డ్ మెడల్ సాధించింది. అదే విధంగా వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి నేషనల్స్ లో కూడా గోల్డ్ మెడల్ సాధించింది. అదే విధంగా డబుల్స్ ఇక్కడ నెక్స్ట్ ఏపీ స్టేట్ నిర్వహించినటువంటి అండర్ 13 లో సైతం పాల్గొని గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా ఇక్కడ గోవాలో జరిగినటువంటి పోటీలలో బ్రాంజ్ మెడలిస్ట్ గా గుర్తింపు పొందింది. అదేవిధంగా ఇక్కడ సెప్టెంబర్ 2024లో జరిగినటువంటి అందులో Yonex Sunrise all India sub junior ranking లో ఆమె అక్కడ కూడా గోల్డ్ మెడల్ సాధించింది. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఈ దండు ఆశాశ్రీ అంటే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి దండు ఆశాశ్రీ 8వ తరగతి చదువుతుంది. అయితే ఇంత చిన్న వయసులోనే ఎక్కడ తాను బ్యాడ్మింటన్ పోటీలకు వెళ్ళినా సరే తాను పతకాలు సాధించడం అనేది గ్యారంటీ. అయితే ఇప్పటికీ ఆమె యొక్క తండ్రి చెప్తున్నటువంటి ఒకటే ఒక మాట, తన కలను తన కుమార్తె సాకారం చేస్తుందని అందరూ తమకు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇక్కడ మనతో మాట్లాడడానికి ఈ ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు. ఈ బ్యాడ్మింటన్ దండు ఆశాశ్రీ గురించి సార్ చెప్పండి, అసలు దండు ఆశాశ్రీ తన యొక్క ఆట తీరును గురించి మీరు రెండు మాటలు.
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ప్రకాశం జిల్లా మొదటి నుంచి కూడా ఆటల్లో చాలా ప్రథమ స్థానంలో ఉండేది. ఈ మధ్య కాలంలో కాస్త వెనకబడిందంటే ఆ లోపాన్ని పూర్తి చేసింది చాలా చక్కగా ఉంది. ఆమె గోల్డ్ మెడల్ సాధించి అందరి కళను సాకారం చేయాలని కోరుకుంటూ ఆమెకు నా ఆశీస్సులు.
అంటే అతి చిన్న వయసులోనే దండు ఆశాశ్రీ గోల్డ్ మెడల్ సాధించడంపై ప్రకాశం జిల్లా ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆమె యొక్క కల అంటే ఏదైతే ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ సాధించాలనుకున్నటువంటి దండు ఆశాశ్రీ కల నెరవేరాలని ప్రకాశం జిల్లా ప్రజలు మొత్తము ఆకాంక్షిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది.
ఎస్ సలాం, ఇక తండ్రి ఆశయం నెరవేర్చే కూతురుగా ఆశాశ్రీ దూసుకెళ్తుంది. అయితే ఆ తండ్రి అసలు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
దండు శ్రీనివాస అంటే దండు ఆశాశ్రీ తండ్రి యొక్క దండు శ్రీనివాసరావు యొక్క ఆనందం ప్రస్తుతము వెలకట్టలేనిదని చెప్పేసి మన వైకే టీవీతో కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతము వారు ఎప్పుడు అంటే ఛాంపియన్షిప్ పోటీలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి ఆమెను అక్కడికి తీసుకువెళ్ళడము, అదేవిధంగా అక్కడి నుంచి అంటే ఎప్పుడు పోటీలకు హాజరవుతున్నటువంటి పరిస్థితి తండ్రి కూతురు. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే తన కుమార్తె విజయాన్ని అందుకుంటుండడంతో ఎప్పటికైనా సరే తన కుమార్తె అంటే పివి సింధు మాదిరిగా ప్రత్యేక గుర్తింపు పొందాలని చెప్పేసి దండు శ్రీనివాసరావు ఆకాంక్షిస్తున్నారు. అయితే మరో మాట, ఒలింపిక్స్ లో ఎట్టి పరిస్థితుల్లో తన కుమార్తె ఎట్టి పరిస్థితుల్లో గోల్డ్ మెడల్ సాధించాలనేదే తన కోరికగా ఆయన తెలుపుతున్నటువంటి పరిస్థితి. అంతేవిధంగా ప్రకాశం జిల్లా ఇప్పటికే ఎందరో ఆణిముత్యాల లాంటి క్రీడాకారులను ప్రపంచానికి ఇచ్చింది. ఇప్పటికే ఎన్నో పతకాలను సైతం సాధించారు. ఇట రెజ్లర్ లో కానివ్వండి, అదేవిధంగా షూటింగ్స్ లో కానివ్వండి, ఆర్చరీలో కానివ్వండి, ఎందరో క్రీడాకారులు ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళి ఇప్పటికీ ఎన్నో పతకాలను సాధించారు. అలాగే తన కుమార్తె కూడా యావత్ భారతదేశం గర్వించదగ్గ స్థాయిలో ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించాలని చెప్పేసి దండు శ్రీనివాసరావు అంటున్నారు.
ఎస్, ఇక తండ్రి ఇచ్చిన ప్రోత్సాహం, ఆత్మనిబ్బరం, అలాగే ఆ క్రమశిక్షణ, ఆ కష్టపడే తత్వం తనకు అలవర్చే గుణంగా ఆశాశ్రీ ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. Thank you for the update Salam.
Thank you.
నా పేరు దండు ఆశాశ్రీ. నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ని. నేను under 9, under 11, under 13 state national విన్నర్ని. Under 15 state semifinals third place and సింగిల్స్లో, డబుల్స్లో. నాకు 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను ఆడుతున్నాను. నా ఫస్ట్ కోచ్ అమన్ సార్. నేను మా నాన్నని చూసి, మా నాన్న బ్యాడ్మింటన్ ఆడుతుంటే మా నాన్నతో పాటు వెళ్ళి దానిపైన ఇష్టం పెరిగింది. నేను ఇప్పటికీ 20-25 గేమ్స్ ఆడుంటాను, టోర్నమెంట్స్ ఆడుంటాను. అందులో 7-8 గోల్డ్ మెడల్స్ ఉండుంటాయి, 8 సిల్వర్ మెడల్స్, 6 బ్రాంజ్. నా లైఫ్ అంబిషన్ నాకు ఇండియా తరఫున.